Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో ప్రజా దర్బార్ నిర్వహించిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. గుత్తి పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయం నందు శుక్రవారం గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, యువనేత పామిడి, గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ కలిసి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాలు అమలు పరిచారని, ప్రజాహితం కోరే ముఖ్యమంత్రి ఎల్లప్పుడూ ప్రజలకు ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉండాలని, ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ నిర్వహించాలని ఆదేశించారని చంద్రబాబు ఆదేశాల మేరకు ఈరోజు గుత్తి పట్టణంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ ప్రజలు తమ సమస్యలను అర్జీ రూపంలో తమకు విన్నవించారని సంబంధించిన అధికారులతో మాట్లాడి ఇక్కడికిక్కడే పరిష్కారం అయ్యే సమస్యలను పరిష్కరించామని, ఇంకా కొన్ని సమస్యలు పార్టీ కార్యాలయానికి పంపడం జరుగుతుందని, ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ నిర్వహిస్తామని ప్రజలు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ మరియు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు సంబంధిత అధికార సిబ్బంది మరియు గుత్తి పట్టణ మరియు మండల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు జీపులు కుక్కలు ఎక్కువ ఉన్నవి దానికి ఏమన్నా ఆ 19 కోట్ల స్కీమ్ వచ్చింది, అది ఎత్తుకోవాలని ఏదో వచ్చింది. ఎట్లా ఈ కుక్కలు పెడితే ఎట్లా చేస్తుంది?
ఈ కుక్కల గురించి ఏబిసి ఆపరేషన్స్ అన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అది వచ్చేసి మన గుత్తి నుంచి అంటే మన అనంతపురము
యూత్కే వస్తాయి. సరే, నేను ఇప్పుడు ఇక్కడ ట్రాన్సాక్షన్ మీరేమో నాకు కొంత కలెక్టర్ మాట్లాడారు. ట్యాప్లు పోయే వాటర్ సప్లై ఉంది కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు గుత్తి పట్టణం నందు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దాయన గారు మరి పరిపాలన వచ్చిన తర్వాత అన్ని విధాలుగా 5 కోట్ల ప్రజలకి మంచి చేయాలనే మంచి ఉద్దేశంతో సూపర్ 6 సూపర్ హిట్ దాని భాగంగా ప్రతి పల్లెల్లో కావచ్చు, ప్రతి నియోజకవర్గం కావచ్చు, ప్రతి జిల్లా కావచ్చు, రాష్ట్రం మొత్తం పైన కూడా చెప్పిన మాట ప్రకారంగా అన్ని ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అది కాకుండా ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినటువంటి ప్రతి ఒక్కరూ ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఒక విధానంతో ప్రజలకు ఉన్న కష్టాలని తెలుసు స్వయాన ఎమ్మెల్యే తెలుసుకుని మన ప్రభుత్వంకి తీసుకొచ్చి ఏ శాఖ ద్వారా ఏ ఊరికి ప్రజలకు ఏం కావాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రజల కష్టాలను తెలుసుకునే దానికి ప్రతి శుక్రవారం రోజు ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టడం జరిగింది. దాని భాగంగా ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమానికి మన గుత్తి నుంచి రూరల్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ నాతో పాటు ఎంఆర్ఓ గారు వచ్చారు, డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చినారు. మీకు కావాల్సిన డిపార్ట్మెంట్ చెందిన ఏ సమస్య అయినా కూడా పరిష్కరించేదానికి సిద్ధంగా ఉన్నాం. తర్వాత మన పైన ఉన్న హైకమాండ్ కూడా ప్రతి ఏ శాఖలో ఏ సమస్య ఉంది ఆ శాఖకి పంపించేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ మీ కోరిక మేరకు ఏదైనా సమస్యలు ఉంటే పైన వచ్చి మీరు నాతో పాటు పంచుకోవడానికి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.